హాయ్ అండి, welcome back to Amma Vantalu A to Z activities. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు శ్రావణ మాసం కదండి, శ్రావణ మాసం శుక్రవారం స్పెషల్గా అండి పూర్ణం బూరెల్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. అదేవిధంగా ఇవి క్రిస్పీగానండి కరకరలాడుతా రావాలంటే చాలా త్వరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. అది మిక్సీలో ఆడిన పిండితో ఈ పూర్ణం బూరెలను చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. పెద్ద కష్టపడిన అవసరం లేదు, త్వరగా కూడా అయిపోతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ పూర్ణం బూరెలను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూడాలంటే చివరి వరకు నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్ణం బూరెలను తయారు చేయడానికండి ముందుగా నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చి శనగపప్పు తీసుకున్నానండి. శనగపప్పు తీసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటున్నాను. శుభ్రంగా కడిగేసి నానబెట్టుకుంటున్నాను. ఈ లోపల ఇది నానుతుంది. దీనికి నేను పూర్ణాలకండి తోపు ఉండాలి కదా, అందుకని దానికి నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ ఇవి కూడా మినపగుళ్ళు ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను. ఒక ఫోర్ అవర్స్ పాటు నాననివ్వాలి. శుభ్రంగా కడిగేసి నానబెడుతున్నాను. అలాగే మనం ఏ క్వాంటిటీ తీసుకున్నామో మినపగుళ్ళు అదే క్వాంటిటీతో రైస్ కూడా తీసుకున్నాను నేను. ఈ రైస్ని కూడా నానబెట్టి పెడుతున్నాను. ఇప్పుడు మనకి పప్పు నానిపోయిందండి. పప్పుని నేను కుక్కర్లో వేసేసి ఉడకబెట్టేస్తాను. మనకి ఎంత క్వాంటిటీ తీసుకున్నామో అంత వాటర్ వేస్తాను నేను. ఇంకోటి నేను ఈ కప్పు తీసుకున్నాను కదండి పప్పు, అలాగే పచ్చిశనగపప్పు, అలాగే ఒక కప్పు వాటర్ వేసి దాంట్లో సగం వాటర్ వేసానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి పప్పుని. బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇదిగోండి మనకి ఇలా ఉడికింది. ఇందులో మనం త్వరగా అయిపోవడం కారణం ఏంటంటే, poornalu త్వరగా అవ్వాలంటే ఏం చేయాలంటే, ఈ పప్పు ఉడికింది కదండి, చూడండి ఇది ఉడికింది. ఇలా బద్ద పట్టుకుంటే ఉడికిపోయింది కదండి. ఈ పప్పుని నేను మిక్సీలో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేస్తున్నాను. అలాగే కొంచెం పప్పు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఎందుకంటే మనకి బాగా మెత్తగా ఉంటే కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి కొంచెం అక్కడక్కడ బద్దలు తగిలితే బాగుంటుంది కాబట్టి పూర్ణాలకి పక్కన పెట్టుకున్నాను. ఈ పప్పు అయితే నేను దీనికి నేను పావు కిలో బెల్లం తీసుకున్నానండి. తీపి ఎక్కువ ఇష్టపడేవాళ్ళు పావు కిలో బెల్లం తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. నేనంటే కొంచెం కొబ్బరి తురుము కూడా వేస్తాను.
స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని బెల్లం వేసేసానండి. ఇప్పుడు అలాగే మనం మిక్సీలోనండి మెత్తగా చేసేసుకున్నాం కదండి శనగపప్పును, ఉడకబెట్టిన శనగపప్పును పేస్ట్ కింద ఇలా తయారు చేసేసుకున్నాను. ఇప్పుడు బెల్లం కూడా కరుగుతుందండి, వాటర్ అయిన అవసరం లేదు, బెల్లం కరిగిపోతుంది. ఇందులోనే మనం ముందుగా మెత్తగా చేసేసుకున్న పేస్ట్ ఉంది కదండి, శనగపప్పు పేస్టు, దాన్ని వేసేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు పూర్ణం అనేది త్వరగా రెడీ అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. ఇది మొత్తం అంతా వేసేస్తున్నానండి. మొత్తం పేస్ట్గా చేసేసాను కదండి, ఆ పేస్ట్ అంతా వేసేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనకి బెల్లం అంతా కొంచెం పాకం వచ్చేసింది కాబట్టి మొత్తం అంతా పట్టేస్తుందండి. ఇలా మనం దగ్గరికి అయ్యే వరకు ఉడకనివ్వాలి. చూడండి మొత్తం అంతా కలిసిపోతుంది. ఇందులోనే ముందుగా పక్కన పెట్టుకున్న శనగపప్పును కూడా వేసేస్తున్నాను. అలాగే ఇందులో బాగా కలిసిన తర్వాత కొంచెం మనకి పాకం వచ్చిన తర్వాత ఇందులో కూర చెట్టుకున్న కొంచెం కొబ్బరి తురుము కూడా వేసేసుకోవాలి. కొబ్బరి తురుము వేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇదిగోండి కొబ్బరి తురుము కూడా వేస్తున్నాను. అలాగే ఇందులోనే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకునండి. బాగా కలుపుకోవాలి. మనకి దగ్గరికి చిక్కగా త్వరగా ఒక పావు గంటల అన్నది ఉడికిపోతుందండి పూర్ణం అన్నది. ఇప్పుడు ఇది ఉడికిపోయిన తర్వాత నేను ముందుగా నానబెట్టి చెట్టుకున్న మినపప్పు గుళ్ళు అలాగే బియ్యం ఇవి మిక్సీలో వేసేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మిక్సీ జార్లో వేసేస్తున్నానండి.
అలాగే బియ్యం కూడా నానిపోతాయి కదండి, నేనైతే గుళ్ళు అయితే నానిపోయినాయి. అలాగే బియ్యాన్ని కూడా వేసేస్తున్నాను. ఈ బియ్యం కూడా మనకి కొంచెం పప్పు ఎక్కువ ఉందనుకోండి, మినపగుళ్ళు ఎక్కువగా ఉన్నాయనుకో మనకి గుల్లగా మెత్తగా ఉంటాయండి బూర్లు. అందుకని నేను గుళ్ళు ఎక్కువ అని బియ్యం తక్కువగా పె చేశాను. బియ్యాన్ని ఈ మినపగుళ్ళని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనము కరకరలాడుతూ బూరెలు రావాలి అనుకుంటే కొంచెం మరుంగా ఉంచితేనే బాగుంటుందండి. నేనైతే ఇది ఇంకొకసారి మిక్సీలో వేసి మళ్ళీ కొంచెం మెత్తగా ఆడతాను. అంటే మనకి మరీ మెత్తగా కాదు, మరీ మురుంగా కాదు, మీడియం సైజులో ఉండాలి. అప్పుడు మనకి బూరెలు అన్నవి కరకరలాడుతా క్రిస్పీగా వస్తాయండి. నేను మళ్ళీ ఇంకొకసారి ఆడాను. ఆడిన తర్వాత చూసారా మనకి సమానంగా ఉంది. ఈ పిండిని నేను ఇప్పుడు బౌల్లో వేసేసుకుంటున్నాను. మనకి ఇలా ఉండాలి. ఇలా ఉంటే దోసల పిండిలా ఉండాలి, కానీ మరీ దోసల పిండి మెత్తగా ఉంటుంది కదా, అలా ఉండకుండా మనకి కరకరలాడుతా రావాలి కాబట్టి కొంచెం మురుంగా ఉంచుకోండి. నేను ఈ బౌల్లో వేసేస్తున్నానండి. ఈ బౌల్లో వేసేసిన తర్వాత మనకి తోపు అన్నది మనకి కొంచెం చప్పగా ఉండకూడదు, అందుకని కొంచెం బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను చేయి పెట్టే కలిపేస్తున్నానండి. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకుని ఒక అరగంట సేపు నాననిచ్చామనుకో కొంచెం బాగుంటాయండి బూరెలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇది ఇప్పుడు దీన్ని మూత పెట్టి ఒక అరగంట సేపు నానబెడతాను. ఇప్పుడు పూర్ణం చూద్దామండి. పూర్ణం చూడండి చల్లారింది, గట్టి పడిపోయింది. మనకి చూడండి ఉండ అన్నది మనకి అవిలా వస్తుంది. మనకి ఏ సైజులో కావాలంటే పూర్ణంలో ఆ సైజులో చేసుకోవచ్చు. అంటే మన బూరి పెద్ద సైజు బూరి కావాలనుకోండి కొంచెం పూర్ణం అనేది పెద్దగా పెట్టుకోవాలి. అదే చిన్న బూరి కావాలంటే చిన్నగా poornalu అన్నది ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఈ దీనికి నేను పావు కిలో పప్పు తీసుకున్నాను అన్నాను కదండి. పావు కిలో కదండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసాను నేను శనగపప్పు. ఈ టూ హండ్రెడ్ పావు కిలో బెల్లం పట్టిందండి. అదే కొంచెం కొబ్బరి తురుము వేసాను కదా. ఇప్పుడు ఇవి మనకి ఒక ఇరవై బూర్లు పైన అవుతాయండి, ఒక ఇరవై ఐదు బూర్లు అవుతాయి. మనం కొంచెం పెద్ద poornalu పెట్టుకుంటున్నాం కాబట్టి ఇరవై ఐదు బూర్లు అవుతున్నాయి.
ఇప్పుడు ఈ పూర్ణం అయితే ఉండలు చేసేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పిండి కూడా నానిపోయింది. ఇప్పుడు ఈ పిండి నానిపోయింది కాబట్టి poornalu అందులో వేసేసుకుని బూరెలు అన్నది ప్రిపేర్ చేసుకుందాం. బాగా కలుపుకున్న తర్వాత నేను ఫోను ఒక చేత్తో పెట్టుకు తీయడం వల్ల క్లియర్గా చూపించలేకపోతున్నానండి. పూర్ణం అయితే పిండిలో వేసేసాను. వేసేసి ఆయిల్ వీట్ చేసుకుంటున్నానండి. స్టవ్ వెలిగించి ఆయిల్ వీట్ చేసుకున్నాను. ఆయిల్లో ఒక్కొక్క బూర్లు ఒక్కొక్కటి వేసేస్తున్నాను నేను. మనకి అలవాటు చేసుకోవాలంటే కొంచెం మనకి రాకపోయినా కాడ వేస్తూ ఉంటే మనకి బూరెలు అనేవి వస్తూ ఉంటాయి. ఇంకొంచెం చూడండి, చాలా బాగా రౌండ్గా వస్తున్నాయి. అది మనకి పిండి మరీ పలుచగా ఉన్నదనుకోండి కష్టం అయిపోద్ది బూరు రావడం. కొంచెం గట్టిగా ఉండాలి కలుపుకునేటప్పుడు పిండి. ఒకవేళ మీరు అంతగా పిండి పలచన అయిపోతే కొంచెం వరిపిండి కలుపుకోండి. ఇప్పుడు poornalu అయితే ఏగిపోయినాయి చూసారండి, బూరెలు ఏగిపోయినాయి కదా, ఇంకొంచెం రౌండ్గా వచ్చినాయి కదా. ఈ బూరెలు అన్నది నేను ఒక పళ్ళుల్లోకి తీసేస్తున్నాను. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ ఎక్కువ కష్టపడిన అవసరం లేదు. పూర్ణం ఉడకాలి గంటల తరబడి అన్నది కూడా లేదు. మనం ముందు తెల్లవారుజామున నానబెట్టి చెట్టేసుకుంటే పప్పు బియ్యం మిక్సీలో వేసుకుని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి కరకరలాడే బూరెలు ఎలా ఈజీగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.